అమ్మా బాగున్నారా? ఎలా ఉన్నారు? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలనే నేను చేసేవి కూడా మీరు బాగుండాలనే, మీరు ఎల్లకాలం ఇంకా బాగోవాలని తలుసుకునేది, దేవుడి దండం పెట్టుకునేది అన్నీ ఒకటే. అర్థమైంది కదా? పొద్దున్న లేచి పెద్దమ్మ ఏంటో కనబడలేదు అని అనుకోవాలి మీరు. అప్పుడు ఆ ఫోన్ చూస్తే నేను ఫోన్లో ఉంటాను, అంతే కదా. ఎలా మరి ఫోన్లో మీరు పెట్టుకోకపోతే నేను ఎలా కనిపిస్తాను చెప్పండి? మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ఉంటా కదా, మీ దగ్గరే ఉంటా కదా. అది లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఎంత టోలుకైనా ఎవరు చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళ వరకు కూడా ఈ మొటియాల్లాగా అమ్మ చిన్న చిన్న ముఖం మీద, ఈ నెత్తి మీద, ఇక్కడ కొంతమంది మూతి మీద కూడా వచ్చేస్తున్నాయి అవి మొటియాలు. ఆ మొటియాలకు మందు వేసుకునే మళ్ళీ సిగరెట్ అవుతుంది. సిగరెట్ మనకి ఎన్నిసార్లు వేసుకుంటుంటాం, ఎన్నిసార్లు సిగరెట్ అవుతుంది. అలా కాకోకుండా మనం ఏం చేయాలంటే మంచిది ఇలా చాలా చాలా బాగుంటుంది. మీరు నమ్మండి, చాలా బాగుంటుంది యాపాకు అనమాట. యాపాకు ఒకదానికి కాదు, గజ్జి తామరకు కూడా పెట్టుకోవచ్చు, సుండ్రున్నోళ్ళు కూడా వాడుకోవచ్చు యాపాకు. సుండ్రున్నోళ్ళైనా సరే యాపాకుతోనే మెత్తగా నూరేసి నీళ్ళల్లో వేసుకొని అదే నీళ్ళు నెత్తి మీద తానం చేసుకున్నాడు వేసుకుంటా ఉంటే సూపర్గా సుండిపోద్ది. అర్థమైందా? అందుకని చెప్తున్నాను. ఇప్పుడు దీంతో చేస్తున్నాను, రండి చూద్దాం. ఒక గిన్నె తీసుకొని నీళ్ళు పెట్టుకొని స్టవ్ వెలిగించుకుంటే నీళ్ళు కారుతాయి. కాగిన తర్వాత మనం చూడండి నీళ్ళు కాగుతున్నాయి కదా. ఇగో నేను పిడిగుడు ఆకులు వేసుకుంటున్నాను. ఇగో మా స్వచ్ఛమైన యాపాకులు చెట్టు మీదకి వెళ్ళి తెచ్చుకుంటాం మనం. తెచ్చుకొని కొద్దిగా కడుగు ఎండబెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. దేనికైనా కానీ కొద్దిగా కడుక్కోవాలి, మళ్ళీ దుమ్ము దుమ్ము ఉంటాయి. ఇలా అని తిప్పుకుంటా ఇలా దగ్గరుండనే 5 నిమిషాలు మరగండి. ఇవేం పొంగిపోయి పొయ్యిలో పడిపోవు. 5 నిమిషాలు మాత్రం మరగనివ్వాలి. స్టవ్ కట్టేయండి అమ్మా. ఇప్పుడు మరగబెట్టాం కదా, మరగబెట్టగానే మనం రెడీగా ముందే ఉండాలి. ఆ పొయ్యి మీద ఉంటుండగా మన పని మీద ఉండాలి. ఏంటంటే ఆయి పట్టుకోవాలన్నమాట. దీన్ని ఆయి పట్టుకోవాలి. ఈ యాపాకులు నీళ్ళు ఆయి పట్టుకుంటే ఎక్కడెక్కడున్న కురుపులు ఇవన్నీ మట్టి ఏదో మసిగరము అంతా ఈ చెమటకి బయటకు వస్తాయి. వచ్చినాక మనం ఏది పెట్టుకున్నా సరే బాగుంటుంది అనమాట. అందుకని ఆయి పట్టుకుంటున్నాను. చూడండి, మీరు కూడా ఎలాగే చేసుకోండి.
ఆవిరి పట్టుకోవాలండి. ఆవిరి పట్టుకుంటే మొటిమలు ఆ లోపల ఉన్నవి ఓపెన్ అవుతాయి అన్నమాట. ఓపెన్ అయ్యి మీకు మనం ఇప్పుడు పెట్టే రెమెడీ ఆ మొటిమలకి అంటి వెంటనే మటుమాయమైపోతాయి. అంత మంచి రెమెడీ అనమాట ఇప్పుడు మనం చేసేది. పెద్దమ్మ ఇప్పుడు ఆవిరి పడుతుంది చూసారు కదా. మీరు అలా ఆవిరి మీరు ఎంతవరకు పట్టుకుంటారో ఓపిక పట్టేంతవరకు పట్టుకోండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఏది వేపాకులతో ఆవిరి పట్టుకోవడం మొటిమలకి ఇంకా సూపర్ బాగా పనిచేస్తుంది.
ఆ వేడి ఉన్నంత వరకు పట్టండి. వేడి అయిపోయిన తర్వాత ఆపేసేయండి. ఇప్పుడు ఆపేసిన తర్వాత ఏం చేయాలంటే మొహం అంతా చెమట పట్టుద్ది. ఆవిరి పట్టుకున్నా కాబట్టి మొహం అంతా చెమట చెమటలాగా ఉంటుంది. ఈ నీళ్ళు చల్లగా అవుతాయి కదా, ఈ నీళ్ళతోనే మొహం కడుక్కోండి. మామూలుగా పంపు నీళ్ళతో కడగద్దు, ఈ నీళ్ళతో మాత్రమే కడగండి, గుర్తుపెట్టుకోండి. కడిగిన తర్వాత ఇంకే నీళ్ళు ఉండవు కదా, పక్కన పడేసేయండి.
ఇప్పుడు ఆకు పని అయిపోయింది కదమ్మా. ఈ గసగసాలమ్మా చూడండి, మనం కూరల్లో వేసుకుంటాం, మటన్లో చికెన్లో వేసుకుని గసగసాలు అనమాట. ఇప్పుడు దీంతో పని ఉన్నది, దీంతో చేస్తాను చూడండి ఇక్కడ ఒకసారి.
ఇక్కడ కొద్దిగా వేసుకోండి, మొటిమలు ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి గసగసాలు
ఈ అన్నీ ఎక్కువ ఉన్నా సరిపోతాయి.
సరిపోతాయి. ఇవి చాలా బాగా పనిచేస్తుందండి ఇది. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ గసగసాలు మిక్సీలో వేస్తే మనకు అసలు నలగవు. ఎంత ట్రై చేసినా పరిగెడతాయి కానీ మెత్తగా మాత్రం అవ్వవు. మనం సాధ్యమైనంత వరకు మెత్తగా చేసుకోవాలి. చేసుకోవాలంటే ఇలాగా పత్రము దాంతోనో రోట్లోనో ట్రై చేయండి. ఇంత కొద్దిగా మనకు మిక్సీలో అసలు పని అవ్వనే అవ్వదు. ఇగోండి నలుగుతున్నాయి చూసారా? ఈ నలుగుతూ ఉండగానే మనకి నీరులాగా వచ్చేస్తుంది గసగసాలు. ఇగో చూస్తున్నారా, కనిపిస్తుంది కదా. ఇలా నీళ్ళు పోయొద్దు, నీళ్ళు పోయకుండా ఫస్ట్ నలపండి. ఇలా ఇంకా బాగా మెత్తగా నలగాలి మనకు. ఇదిగోండి ఇప్పుడు ఇలా నలిగిన తర్వాత ఇది నిమ్మకాయ,
నిమ్మకాయ చూడండి అమ్మా, నిమ్మకాయ ఒకటి మనం తీసుకొని 2 ముక్కలు చేసుకోవాలి.
అంటే మరీ ఎక్కువ అవసరం లేదండి. ఇదిగోండి ఇలాగా అది నలుగుతూ ఉండంగానే దాని మీదే మీరు చుక్కలు నీళ్ళు పోయొద్దు, అందుకనే మీకు నీళ్ళు పోయొద్దు అని చెప్పానండి. నిమ్మరసం పిండండి, ఇలా పిండి మళ్ళీ నలపండి మెత్తగా, మళ్ళీ కొద్దిగా నిమ్మరసం పిండండి. ఇలా చాలా బాగా మొటిమలకు పనిచేస్తుందండి. మొటిమల వల్ల ఉన్న మచ్చలు, అంటే మొటిమలు ఎన్ని చేసినా తగ్గట్లేదు. చాలామందికి బయట రోడ్డు మీద వెళ్తే చూస్తూ ఉంటాం కదా, అస్సలు నిజంగా చాలా బాధపడుతున్నారు. మొటిమల కోసం చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నారు. మొన్నైతే ఒక అమ్మాయి పాపం అడిగింది కూడా, మొటిమలు ఏం చేసినా పోవట్లేదు పెద్దమ్మ, కామెంటే పెట్టింది పాపం అమ్మాయి. చాలా కాలేజీకి వెళ్తుందంట, చాలా ఇబ్బంది పడుతుందంట. ఎవరైనా కానీ ట్రై చేయొచ్చండి. ఇదిగోండి ఈ విధంగా తయారైంది కదా, చూడండి ఎంత మెత్తగా అయిందో. మనకి కొద్దిగా రోట్లో తప్ప మనకి మిక్సీలో అసలు అవ్వనే అవ్వదు. ఇప్పుడు మీకు కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి, కొద్దిగా నిమ్మరసం పిండండి. మనకి ఉండాలి కదా మరి మొహం మీద, అందుకని. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది ఏం చేస్తారంటే ఇలా తీసుకొని మీకు మొటిమలు ఎక్కడైతే ఉన్నాయో ఆ భాగంలో ఇలా పెట్టండి ఈ విధంగా.
మొటువుల పైనే పెట్టండి శుభ్రంగా.
ఇగోండి, ఇక్కడ ఒక మొటిమ ఉంది, ఇంకో చోట ఇక్కడ ఒక మొటిమ ఉంది. అలా పెట్టేసేయండి. మీకు మొటిమలు దాదాపు మొటిమలు నొప్పులు కూడా చేస్తూ ఉంటాయి చాలా వరకు కూడా. ఇగోండి, ఇలా పెట్టుకొని ఉంచుకున్నారనుకోండి మీకు మొటిమలు ఇది ఈ నీళ్ళు అన్నది ఆవిరి పట్టుకోండి, ఆ నీళ్ళతోనే మొహం కడుక్కోండి. మొహం కడుక్కొని తుడుచుకున్న తర్వాత ఇది నూరుకోండి. నూరుకొని ఇలా మొటిమల మీద పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు మొటిమలు అన్నది ఎంత కంట్రోల్ అవుతాయో, అసలు మీకు ఎంత బాగా అనిపిస్తుందో మీరే కామెంట్ పెడుతురు. కానీ మీకు నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి వీడియో, ఎందుకంటే మొటిమల వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇది గసగసాలే, మనం తినే ఐటమే, మనకేం సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవండి, మీరు భయపడే అవసరం లేదు.